అంటే విజయసాయిరెడ్డి గారు రాజ్యసభ సభ్యులు, ఆయన టూ టర్మ్స్. మరి ఆయన మాట్లాడినటువంటి భాష, ఆయన చెప్పినటువంటి అంశాలు ఎంత సంస్కారవంతంగా ఉన్నాయి అనేటువంటి దాన్ని ఆలోచించుకోవాలి ఫస్ట్. ఇక్కడ ప్రజలు అనేటువంటి వాళ్ళు ఉన్నారు, తెలుగు ప్రజలు పది కోట్ల మంది రెండు రాష్ట్రాల్లో కావచ్చు, లేదా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలు. ఈరోజు ఎవరైతే ఎంపీ విజయసాయిరెడ్డి గారు మాట్లాడినటువంటి భాష జర్నలిస్టుల పట్ల, అదేవిధంగా యాజమాన్యాల పట్ల, అదేవిధంగా ఆయన చెప్పినటువంటి రాజ్యాంగం గురించి ఆయన మాట్లాడినటువంటి పదాలు, ఆయన మాట్లాడినటువంటి భాష గురించి ఆయన ముందు దానికి ఆయన క్షమాపణలు చెప్పాల్సినటువంటి అవసరం ఫస్ట్ ఉంది. ఇక నెక్స్ట్ ఆయన చాలా అంశాల గురించి మాట్లాడాడు. ప్రధానంగా ఈరోజు మన గురించి ఎక్కువ మాట్లాడాడు, మహా న్యూస్ గురించి, పర్టికులర్గా నా గురించి ఆయన మాట్లాడినటువంటివి చాలా అంశాలు, చాలా తీవ్రమైనటువంటి వ్యాఖ్యలను ఆయన చేశారు. సరే, ఇప్పుడు ఇంతకీ ఆయన చెప్పినటువంటి వాటన్నిటిలో ఫస్ట్ ఎవరైతే మీ దగ్గర కంప్లైంట్ కాపీ ఉన్నట్లుంది, మదన్ మోహన్.
అవునండి.
ఫస్ట్ వివరణ తీసుకోవాల్సిన అంశం ఏంటంటే, మదన్ మోహన్ అనేటువంటి వ్యక్తి ఎవరైతే శాంతి భర్తగా ఉన్నటువంటి వ్యక్తి, ఆయన కంప్లైంట్ ఇచ్చాడు. ఎవరికి? కమిషనర్ ఆఫ్ ఎండోమెంట్స్కి. ఏమని? నా భార్య అక్రమంగా గర్భవతి అయింది, ఆ గర్భంతో నాకు సంబంధం లేదు, ఆ గర్భంతో విజయసాయిరెడ్డి గారికి సంబంధం ఉంది అనేటువంటి ఆరోపణలు ఉన్నాయి. అదేవిధంగా ఎవరైతే లాయర్, తన పేరు సుభాష్, సుభాష్కి ఉన్నాయి అనే డౌట్తో దానిపైన విచారణ చెయ్యాలి అని ఒక ఎంపీ పైన, రాజ్యసభ సభ్యుడి పైన, ఒక వైఎస్ఆర్ పార్టీలో నెంబర్ టూగా ఉన్నటువంటి క్రియాశీలకమైనటువంటి వ్యక్తి పైన అతను ఆరోపణలు చేశాడు.
సుభాష్ రెడ్డి.
దీని మీద ఇన్వెస్టిగేషన్ చేయాలని కోరారు. దీనికి వార్త వెయ్యకుండా ఉండటం సహజమా? వార్త వెయ్యకుండా ఉంటారా? వార్త వెయ్యకుండా ఉండటం న్యాయమా? వార్త వెయ్యకుండా ఉండటం సమంజసమైనటువంటి అంశమా? అది జర్నలిజమా? అది సాయిరెడ్డి గారి దగ్గర నుంచి మనం నేర్చుకోవాలా? ఇది ఆయన ఇచ్చినటువంటి, ఎవరైతే శాంతి భర్త ఇచ్చినటువంటి కంప్లైంట్, అది విచారణ చెయ్యండి, నా ఆ బిడ్డకి తండ్రి నేను కాదు, ఆ బిడ్డకి తండ్రి విజయసాయిరెడ్డి గారా లేకపోతే ఎవరైతే సుభాష తేల్చండి, లేక నేనా ఎవరో తేల్చండి. ఆ టైంలో తన గర్భం వచ్చినటువంటి టైంలో నేను విదేశాలలో ఉన్నాను, నాకు సంబంధం లేదు అని తను క్లియర్గా తను మెన్షన్ చేసి చెప్పినటువంటి అంశం. మరి అలాంటి ఆ విధంగా తను ఇచ్చినటువంటి కంప్లైంట్స్ పైన మనం దాని మీద షో చేసాం. ఎక్కడా విజయసాయిరెడ్డి గారు చేశారు లేదా విజయసాయిరెడ్డి గారి సంబంధాల గురించి మనం మాట్లాడాల. ఆయన ఇచ్చినటువంటి కంప్లైంట్ని బేస్ చేసుకొని విజయసాయిరెడ్డి గారి మీద మనం ఆ రోజు షో చేశాం. ఓకే, విజయసాయిరెడ్డి గారికి అది అభ్యంతరం ఉండి ఉండొచ్చు, లేక విజయసాయిరెడ్డి గారికి దాని మీద క్లారిటీ ఇచ్చేటువంటి అంశం ఉండి ఉండొచ్చు, లేక ఇంకోటి ఉండొచ్చు. దాని వరకు తాను పరిమితం కాకుండా తాను పరిధికి మించినటువంటి అంశాల మీద తాను మాట్లాడినటువంటి ప పరిస్థితి. సరే, ఆయన ఒక మాట వ్యక్తం చేశారు, తాను నేను వదిలిపెట్టను అని చెప్పని. మీరు యుద్ధానికి సిద్ధమైతే విజయసాయిరెడ్డి గారు నేను యుద్ధానికి సిద్ధమే, మీ యుద్ధం ఎంత దూరం అయితే వెళుతుందో ఆ యుద్ధం నా యుద్ధం కూడా అంతే దూరం వెళుతుంది అనేటువంటి దాన్ని కూడా మీరు గుర్తుంచుకోవాల్సిందే. ఇక్కడ నేను మిమ్మల్ని వ్యక్తిగతంగా అనకపోయినా మీరు నా పైన వ్యక్తిగతంగా మీరు ఆరోపణలు చేసినటువంటి అంశాన్ని దృష్టిలో పెట్టుకొని నేను మీకు ఈ యుద్ధం మీరు విశాఖలో మొదలు పెడతారా యుద్ధాన్ని, లేక విజయవాడలో మొదలు పెడతారా యుద్ధాన్ని, లేక ఎక్కడ మొదలు పెడతారా యుద్ధాన్ని, ఆ యుద్ధాన్ని నేను కొనసాగించడానికి, ఆ యుద్ధాన్ని ఎదుర్కోవటానికి, ఆ యుద్ధంలో మీ తప్పులను ఎత్తి చూపటానికి నేను సిద్ధం, నేను సిద్ధం, నేను సిద్ధం అని మరొకసారి తెలియజేస్తున్నాను. ఓకే, విజయసాయిరెడ్డి గారి పట్ల ఇప్పటి వరకు నాకు ఎక్కడా కూడా ఇప్పటి వరకు ఆయన నన్ను సంబోధించినటువంటి పదాలు వాడు, వీడు, అమ్మకి అబ్బకి పుట్టాడా, అలా పుట్టాడా, ఇలా పుట్టాడా, ఏ రకమైనటువంటి భాష అతను మాట్లాడాడు. కానీ నేను అలాంటి భాష మాట్లాడను, నేను అలాంటి పదాలు ఆయన గురించి వాడను. అటువంటి సంస్కారాన్ని నా తల్లిదండ్రులు నేర్పారు, నా అమ్మమ్మ నాకు ఆ సంస్కారాన్ని నేర్పింది, నా అక్క చెల్లెలు నాకు ఆ సంస్కారాన్ని నేర్పారు. నేను ఒక తెలుగువాడిగా నేను ఎలాంటి భాష ఉపయోగించాలి, ఎలాంటి పద్ధతితో ఉండాలి, ఎలాంటి సంస్కారవంతంగా ఉండాలనేటువంటి విషయంలో నాకు చాలా స్పష్టత ఉన్నది. అటువంటి గౌరవాన్ని నేర్చుకోవాల్సింది ఏదన్నా ఉంటే విజయసాయిరెడ్డి గారు నేర్చుకోవాలి. ఎందుకు అనంటే ఆయన మీద వచ్చినటువంటి కంప్లైంట్ బేస్ చేసుకొని వార్తలు ఇచ్చినందుకు నన్ను దూషించారు, టీవీ నాయుడు గారిని దూషించారు, రాధాకృష్ణ గారిని దూషించారు, వెంకటకృష్ణ గారిని దూషించారు, సాంబశివరావు గారిని దూషించారు. అందరి మీద దూషించడంతో పాటు సామాజిక వర్గం ముద్ర వేసేటువంటి ప్రయత్నాన్ని కూడా ఆయన చేయటం అనేటువంటిది నిజంగా అత్యంత హేయమైనటువంటి చర్య. ఈ కంప్లైంట్ లేకుండా, ఈ ఈ ఫిర్యాదు లేకుండా, లేదా ఇది బయటికి రాకుండా దీనిపైన మనం మాట్లాడేటువంటి పరిస్థితి ఉంటుందా? దీనిపైన మనం ఎలిగేషన్ చేసేటువంటి ప్రయత్నం ఉంటుందా? దీనిపైన మనం ఆరోపణ చేసేటువంటి ప్రయత్నం ఉంటుందా? లేదు కదా. మరి అలాంటప్పుడు మనము ఈ అంశాన్ని ప్రచారం చేస్తే అతను సంధించినటువంటి అనేక అంశాలు, ఆయన మూడు ప్రశ్నలు అడిగారు.
క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తున్నారు అని చెప్పని. క్యారెక్టర్ అసాసినేషన్ మనం చెయ్యలేదండి. మా క్యారెక్టర్ అసాసినేషన్ చేసింది ఎవరు అని అంటే, ఎవరైతే శాంతి, ఎవరైతే విజయసాయిరెడ్డి గారితో ఎవరైతే ఒక డిపార్ట్మెంట్ ఎంప్లాయీగా ఉన్నటువంటి వ్యక్తి ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు, లేదా ఆయనతో ఉద్యోగ రీత్యా కావచ్చు లేదా ఇతర రీత్యా కావచ్చు, ఆయనతో మాట్లాడినప్పుడు అతనికి వచ్చినటువంటి అనుమానాలతో అతను లెటర్లో కంప్లైంట్ పెట్టాడు. ఇప్పుడు సరే ఒక అతను చెప్పినటువంటి దాంట్లో క్యారెక్టర్ అసాసినేషన్
ముఖ్యంగా మీరు మీరు రాధాకృష్ణ గారు గోల్డెన్ స్పూన్లో పుట్టారు అన్న విషయం.
లేదు, నేను పుట్టానని చెప్పలేదు, గోల్డెన్ స్పూన్లో పెట్టా పుట్టారు లేకపోతే ఎలా అంటే బ్లాక్ మే సరే అవన్నీ నేను చెప్తాను. ఆయన చాలా వివరణాత్మకంగానే మాట్లాడాడు. కానీ ఆయనకు తెలవాల్సినటువంటిది ఏంటి అని అంటే, నేను జర్నలిజంలో రెండు వేల నాలుగు నుంచి ఇప్పటి వరకు ఉన్నాను. ఇరవై సంవత్సరాలుగా నేను జర్నలిజంలో ఉన్నాను. నేను గౌరవంగా గొప్పగా చెప్పుకోగలుగుతాను. రెండు వేల నాలుగులో ఒక జర్నలిస్ట్లో, ఒక ఆంధ్రజ్యోతిలో ఒక రిపోర్టర్గా నా కెరియర్ను ప్రారంభించి, ఒక రిపోర్టర్గా, ఒక స్టాఫ్ రిపోర్టర్గా, ఒక స్పెషల్ కరస్పాండెంట్గా, ఒక బ్యూరో చీఫ్గా, తర్వాత ఒక ఇన్పుట్ ఎడిటర్గా, తర్వాత నేను ఒక సీఈఓగా, తర్వాత ఎండీగా, ఈరోజు చైర్మన్గా వచ్చాను. నేను అంచెల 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 అంచెలు ఎదుగుతూ వచ్చాను. ఇది నా క్యారెక్టర్. కష్టపడి వచ్చాను. ఇరవై సంవత్సరాలలో నాకున్నటువంటి నా కష్టంతో నేను ఇక్కడ దాకా వచ్చాను. మరి ఇరవై సంవత్సరాలలో మరి మీరు ఏం చేశారు విజయసాయిరెడ్డి గారు అనేటువంటి ఒక ప్రశ్న నేను ఉత్పన్నం చేస్తే, సరే ఈ ఈ చాలా వస్తాయి, ఇవి చాలా వస్తాయి. ఆయన యుద్ధాన్ని మొదలు పెడతానన్నారు. ఆ యుద్ధానికి నేను సిద్ధం, ఆ యుద్ధంలో నేను సిద్ధంగా ఉన్నాను అనేటువంటిది ఆయనకి ముందు క్లారిటీ ఇస్తున్నా. ఆ యుద్ధం ఎలాంటి యుద్ధం అయినా సరే నేను సిద్ధం. ఎందుకనంటే అతని దగ్గర వేల కోట్ల రూపాయల సంపాదన ఉంది. ఆయన దగ్గర ప్రభుత్వం ఎవరైతే గత ప్రభుత్వం ఉన్నటువంటి ఒక పార్టీ అండుంది. ఎన్నున్నా సరే ఎన్నున్నా సరే నీ వెనక ఎంత రౌడీలున్నా, ఎంత దౌర్జన్యాలున్నా, ఎంత డబ్బున్నా, ఎంత అధికార పార్టీ ఉన్నా సరే నీ మీద యుద్ధం చేయటానికి విజయసాయిరెడ్డి గారు నేను సిద్ధం. నువ్వు వాడినటువంటి భాష నేను వాడను. నాకు తల్లిదండ్రులు నేర్పినటువంటి సంస్కారం అది, నాకు తల్లిదండ్రులు నేర్పినటువంటి మర్యాద అది. నీ వ్యక్తిత్వాన్ని నేను కించపరచలేదు. నీ వ్యక్తిత్వాన్ని ఎవరైతే ఇచ్చినటువంటి వ్యక్తులు ఉన్నారో కంప్లైంట్లో ఆయన అనుమానం వ్యక్తం చేశారు. ఆ అనుమానాన్ని తెలియజేయాల్సినటువంటి బాధ్యత మా పైన ఉన్నది. తనే చెప్పింది తనే చెప్పింది ఎవరైతే ట్రైబల్ ఉమెన్గా ఉన్నటువంటి శాంతి శాంతి గారు నిన్న స్పష్టంగా నేను నా భర్త కలిసినప్పుడు మాకిద్దరు ఆడపిల్లలు, తర్వాత రెండు వేల పదహారులో మేము రిటర్న్ అగ్రిమెంట్ రాసుకున్నాము అన్నారు. తర్వాత మరలా రెండు వేల ఇరవై రెండులో మళ్ళీ ఆయన వచ్చాడు అని చెప్పారు. తర్వాత రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్లో మేము డైవర్స్కి అప్లై చేసుకున్నామన్నారు. న్యాయస్థానానికి రెండు వేల ఇరవై నాలుగులో ఎందుకు వెళ్ళారు? మరి రెండు వేల పదహారులో విడిపోతే రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్లో ఎందుకు కోర్టుకు వెళ్ళారు? ఆ మదన్ మోహన్ అనేటువంటి వ్యక్తి లేదా శాంతి గారు అనేటువంటి వ్యక్తి ఎందుకు వెళ్ళారు అనేటువంటి ప్రశ్న ఎక్కడా చెప్పలేదు. మదన్ మోహన్ ఎవరో నాకు తెలియదు అంటున్నారు విజయసాయిరెడ్డి. మరి మదన్ మోహన్ నన్ను రెండుసార్లు కలిశాడు, ఏదో ఒక అంశం విషయంలో కలిశారు అంటున్నారు. ఒక అధికారి నా దగ్గరికి వచ్చి కలిసినంత మాత్రాన ఆరోపణ చేస్తారా, నా మీద ఒక అభియోగం చేస్తారా అంటున్నారు.
లక్షలాది మంది విశాఖలో లక్షలాది మంది ఉన్నారు. విశాఖలో ఉన్నటువంటి అనేక మంది ఆఫీసర్ల దగ్గరికి తను వృత్తిరీత్యా వెళ్ళుంటుంది, వాళ్ళని కలిసి వాళ్ళ మీద క్లారిఫికేషన్ తీసుకొని ఉంటుంది. అనేక మందితో వాళ్ళ డిపార్ట్మెంట్ అనేక మందితో ఉండుంటారు, లేదా ఇంకో మందితో కలిసి వాళ్ళు మాట్లాడుంటారు. అధికారిగా ఎక్కడికైనా వెళ్ళడం, ఎక్కడికైనా మాట్లాడటం అనేటువంటి జరుగుతూ ఉండిద్ది. కానీ మరి ఇంతమంది అధికారులతో మాట్లాడితే వాళ్ళ మీద చేయనటువంటి అభియోగం, వాళ్ళ మీద చేయనటువంటి ఆరోపణ, ఎవరైతే సమాజంలో ఇంతమంది ఉంటే వాళ్ళ మీద ఎవరి మీద చేయనటువంటి ఎలిగేషన్ తన భర్త అయినటువంటి మదన్ మోహన్ నీ మీ మీద ఎందుకు చేశాడు, మీ మీద ఎందుకు ఈ ఆరోపణ చేశాడు, ఇది క్లారిటీ ఇవ్వాలి, ఇది క్లారిఫికేషన్ ఇవ్వాలి. అంతేగాని వంశీ అనేటువంటి వ్యక్తిని మీరు దుర్భాషలాడినంత మాత్రాన నా కుం సరే నేను పదాలు మాట్లాడను, నేను అగౌరవపరచను. ఎందుకనంటే మీరు మాట్లాడినటువంటి ప్రతి అంశానికి, ప్రతి మాటకి నేను యుద్ధాన్ని సిద్ధం చేస్తున్నాను. మీరు ఆ యుద్ధం మీరు మొదలు పెడతాన్నారు, ఆ యుద్ధానికి నేను రెడీగా ఉన్నాను అనేటువంటి దాన్ని కూడా అర్థం చేసుకోవాల్సినటువంటి అంశం ఉంది. ఇక వారు అంటున్నారు క్యారెక్టర్ అసాసినేషన్ చేశారని. ఎవరి క్యారెక్టర్ని ఎవరు అసాసినేషన్ చేశారు విజయసాయిరెడ్డి గారు? ఎవరి క్యారెక్టర్ని ఎవరు అసాసినేషన్ చేశారు? ఒక ఉద్యోగిగా తను మీ దగ్గరికి వస్తే మీ మీద అతను అభియోగం చేసినప్పుడు ఆ ఎవరైతే ఆమె భర్త కోర్టుకు వెళ్ళినప్పుడు దాని మీద క్లారిఫికేషన్ ఇవ్వకుండా ఇప్పుడు మీరు ఎవరిని అగౌరవపరుస్తున్నారు? ఎవ ఎవరిని అగౌరవపరిచారు? ఓకే, ఇంత జరిగినా కానీ ఎవరైతే సుభాష్కి తను తం తను తండ్రి లేదా తనకు అమ్మాయికి భర్త అని ఇప్పటివరకు ఆయన క్లారిటీ ఇవ్వలేదు, ఆయన ఇప్పటివరకు దానికి సమాధానం చెప్పలేదు, తను సమాధానం చెప్పలేదు, వాటికి ఎక్కడా క్లారిటీ ఇవ్వలేదు.
చెప్పలేదు.
వార్తలు ప్రసారం చేసినందుకు, వార్తను ప్రశ్నించినందుకు, వచ్చినటువంటి అంశాన్ని ప్రజలకు తెలియజేసినటువంటి బాధ్యత తెలియజేసినందుకు దాని మీద ఒక యుద్ధాన్ని మొదలు పెడతారా? దాని మీద ఒక దాడిని క్రియేట్ చేస్తారా? దాని మీద ఇష్టానుసారంగా మాట్లాడతారా? నేను ఇందాకే చెప్పాను, ఇప్పుడు చెప్తున్నాను, మీరు ఎవరైతే క్యారెక్టర్ అసాసినేషన్ అనేటువంటి మీరు ఒక పదాన్ని వాడారు, మీరు సభ్యత మరిచి సంస్కారాన్ని మరిచి మీరు మాట్లాడినటువంటి ప్రతి భాషకి, ప్రతి అంశానికి, ప్రతి మాటకి నేను సమాధానం చెప్తున్నాను, చెప్తాను, చెప్తాను. ఇక ఆయన వారు మాట్లాడినటువంటి దాంట్లో
పార్లమెంట్లో ప్రివిలేజ్ మోషన్ మూవ్ చేస్తాను అంటున్నారండి. అలాగే ఎడిటర్స్ గిల్డ్ కంప్లైంట్ చేస్తా, ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియాలో చేస్తా, యూనియన్ ట్రైబల్ మినిస్టర్ కంప్లైంట్ ఇస్తా, నేషనల్ ఉమెన్ కమిషన్ కంప్లైంట్ ఇస్తా, రాజ్యాంగ సంస్థలన్నింటినీ శిక్షించడానికి ఏ వాళ్ళ
పార్లమెంట్లో నేను నేను తప్పు చేస్తే నేను శిక్షకి నేను సిద్ధం. నేను తప్పు చేశానని నిర్ధారిస్తే, ఎవరైనా న్యాయస్థానం నేను తప్పు చేశానని ఎవరైనా నిర్ధారిస్తే ఆ తప్పుకి నేను శిక్షను అనుభవించడానికి నేను సిద్ధం. మరి అదే శిక్ష, అదే తప్పు ఆయన చేస్తుంటే, లేదా అదే ఆరోపణ ఆయన చేసినటువంటి మదన్ మోహన్ ఆరోపణ, మరి ఆరోపణ అది నిజమైతే, మరి ఆరోపణ మీ చేతిలో ఉంది, ఆరోపణ ఎవరైతే ఆయన ఇచ్చినటువంటి కంప్లైంట్ మీ చేతిలో ఉంది, మరి అది ఆ కంప్లైంట్కి మీరు ఆరోపణకి మీ మీద వచ్చినప్పుడు మరి దీన్ని మీరేం శిక్షించబడతారు, దీనికి మీరేమి ఎదుర్కొంటారు, దీనికి మీరేం క్షమాపణ చెప్తారు, దీనికి మీరేం క్లారిటీ ఇస్తారు? ఓకే, ఇలాంటివి చాలా ఉన్నాయి. ఆయన ఇంకొక పదాన్ని కూడా చాలా దుర్మార్గంగా వాడినటువంటి కొన్ని పదాలు ఉన్నాయి. ఆయన ఇప్పటివరకు నా తల్లిదండ్రులని, నా భార్యని, లేదా మా అక్క చెల్లెల్ని, లేదా ఇలా అందరినీ కూడా ఆయన విమర్శించేటువంటి ప్రయత్నం చేశారు. కానీ కానీ నేను వాళ్ళ భార్య గురించి నేను ఒక్క మాట మాట్లాడను, వాళ్ళ అక్క చెల్లెల గురించి నేను ఒక్క మాట మాట్లాడను, వాళ్ళ తల్లిగారి గురించి నేను ఒక్క మాట మాట్లాడను. అది నా సంస్కారం, నాకు తల్లిదండ్రులు నేర్పిన సంస్కారం అది, నా మర్యాద అది, నా విజ్ఞత అది. ఇది నేను తెచ్చుకున్నటువంటి జర్నలిజం, ఇది నేను నేర్చుకున్నటువంటిది, ఇది నేను సమాజానికి చెప్పేటువంటిది. మరి మీరు మాట్లాడినటువంటి భాష, మీరు మాట్లాడినటువంటి పదాల గురించి మీరు మీ తల్లిదండ్రులను ఉంటే వారిని అడగండి, లేదా ఇంటికి వెళ్ళిన తర్వాత మీ సమీ సతీమణిని ఏమండి ఇలా వచ్చింది, ఏమిటి సతీమణి గారు ఇలాంటి కంప్లైంట్ వచ్చింది, ఇలా వాళ్ళు వేశారు, ఇలా వేసిన తర్వాత దాని మీద ఇలాంటి ప్రెస్ కాన్ఫరెన్స్లో నేను ఇలా మాట్లాడాను, ఇది సరైనదేనానని మీ సతీమణి గారిని మీరు అడగండి. మీరు అలా అడిగితే మీకు ఒక క్లారిటీ వస్తుంది, ఏంటి నేను మాట్లాడినటువంటిదని. అంటే అక్కడ కూడా నేను కొంతమంది ఆయన జర్నలిస్టులతో మాట్లాడుతున్నటువంటి ఆ భాషని, వాటికి సంబంధించినటువంటి వాటిని కూడా నేను పరిశీలించాను. అంటే ఒక జర్నలిస్టులతో ఆయన అలా మాట్లాడుతూ ఉన్నప్పుడు ఆ రకమైనటువంటి ఆయనకు ఒక రాజ్యసభ సభ్యుడిగా ఉండే ఉండాల్సినటువంటి ఎటువంటి ఆ అర్హత ఉందా లేదా అనేటువంటిది ఒకటి ఆయన ప్రశ్నించుకోవాలి.